political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఇవాళ ఆదివారం వచ్చిందంటే నాకు andhrajyothi rk గుర్తుకొస్తాడు. ఈ kottha paluku, అదే chetta paluku ఎట్లా రాసిండు, ఏం రాసిండు అని చూస్తే ఏంటంటే ఇలా మనోడు తోపైపోయిండు మిత్రులారా. ఇక మొత్తం సుప్రీంకోర్టునే తప్పుపట్టే స్థాయికి పోయిండు. మరి అంటే ఈయనకు ప్రాబ్లం ఏంటంటే స్పీకర్కు నువ్వు ఎందుకు నిర్ణయం తీసుకుంటలేవు, మరి హ్యాపీ న్యూ ఇయర్ అనేది జైల్లో చేసుకుంటావా లేకపోతే ఉన్నకాడనే ఉంటావా, జైలుకు పోతావా అని చెప్పేసి సుప్రీంకోర్టు మందలించింది. కారణం ఏంటంటే ఈ యొక్క పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి నిర్ణయం తీసుకుంటలేడు, స్పీకర్దే పూర్తి బాధ్యత నువ్వే తీసుకోవాలని చెప్పారు, తీసుకుంటలేరు. ఈయనకి ఏంటంటే బాధ అనిపిస్తుంది, మళ్ళీ ఖైరతాబాద్లో ఉప ఎన్నిక వస్తుంది, ఆ లీకు కూడా ఇదే రాధాకృష్ణ అదే లీక్ ఇస్తాడు. కారణం ఏంటంటే రేవంత్ రెడ్డితోని మంచి దగ్గర సంబంధాలు, అక్కడ చంద్రబాబుతోని దగ్గర సంబంధాలు, ఎప్పుడు చూసినా బీజేపీ మీద విషం కక్కుతాడు, విష నాగులా అంటాడు ఈ యొక్క ఆర్కే మిత్రులారా. ఖచ్చితంగా నేను చెప్తున్నా, ఇవాళ రాసిన చెత్త పలుకులో ఆయన రాసిన దాంట్లో సుప్రీంకోర్టు మీద ప్రజలకు నమ్మకం పోతా ఉన్నది అనేది రాసిండు. మరి ఖచ్చితంగా సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకోవాలి, ఈ విషనాగు ఈ andhrajyothi పత్రిక పైన చర్యలు తీసుకోవాలి. దీంట్లో ఉదాహరిస్తూ జగన్ లాంటోడు బయట తిరుగుతూ ఉంటే చాలా ప్రాబ్లం, సమాజం ఏమనుకుంటుంది అని చెప్పేసి కూడా రాసిండు. మరి revanth reddy గురించి ఎందుకు రాయలే? ఓటుకు నోటు కేసులో revanth reddy కూడా అదే పని చేసిండు. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు రాజకీయ నాయకులు, రేపులు చేసిన వాళ్ళు, మర్డర్ చేసిన వాళ్ళు, ఇలా మంత్రులు అయిన్లు, ముఖ్యమంత్రులు అయిన్లు, చాలామంది ఉన్నారు వెనకట. సో వాళ్ళందరి ఉదాహరణ ఎందుకు చెప్పలేదు, కేవలం జగన్మోహన్ రెడ్డి గురించి ఎందుకు చెప్పిండు, ఇక్కడ స్పీకర్ గురించి ఎందుకు చెప్పిండంటే ఈడ కాంగ్రెస్ అంటే ప్రాణం, revanth reddy అంటే ప్రాణం, అక్కడ చంద్రబాబు అంటే ప్రాణం మిత్రులారా. సో అందుకనే వీటిని ఉదాహరించిండు, సుప్రీంకోర్టు తీర్పులను తప్పుపట్టిండు. సో కాబట్టి ఈ యొక్క న్యాయస్థానాలు ఖచ్చితంగా ఈ యొక్క విషనాగు పైన, andhrajyothi పైన సుమోటోగా కేసులు నమోదు చేయాలి. ఎందుకంటే ఈయన సుప్రీంకోర్టు పట్ల మాకు నమ్మకం ఉన్నది, కోర్టులు మంచి కరెక్టే చెప్తాయని మాకైతే విశ్వాసం ఉన్నది. మరి ఈయన రాసిన వార్తలు కొంతమంది మెదల్లో సుప్రీంకోర్టులపై, న్యాయ వ్యవస్థలపై అనుమానాన్ని వ్యక్తం చేస్తాయి. సో కాబట్టి ఇటువంటి వార్తలు చెత్త పలుకులు రాసిన ఈ యొక్క విషనాగు andhrajyothi rk పైన ఖచ్చితంగా సుమోటో కేసులు నమోదు చేయాలి సుప్రీంకోర్టు. అలాగే మరి ఈయన ఏంటంటే ఇంకా ఈ సక్కదనాల పాస్ ఏం చేస్తాడంటే ఈయన సోషల్ మీడియాలో వెంబడి పడతాడు, యూట్యూబ్ ఛానల్లో వెంబడి పడతాడు. ఎందుకంటే ఈయన పత్రికకు ప్రమాదం కాబట్టి. ఈయన ఇంకో లీక్ ఇచ్చిండు మిత్రులారా, ఈ యొక్క దానం నాగేందర్ రాజీనామా చేసే అవకాశాలు ఉన్నాయని. ఎందుకంటే ఈయనకే ముందు ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఈయనకే ఈ యొక్క ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఈయనకే ప్రతిదీ ఈయన సలహాలు తీసుకుంటుంది. నేను అందుకే చెప్తున్నా మిత్రులారా, మొదటి నుంచి వెళ్ళి ఇక్కడ రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేసేది ఈ యొక్క రాధాకృష్ణనే, అక్కడ చంద్రబాబుకు సపోర్ట్ చేసేది ఈ యొక్క రాధాకృష్ణనే. మరి పత్రికలు తటస్థంగా ఉండాలి, న్యూట్రల్గా ఉండాలి, అందరికీ సమానంగా ఉండాలంటారు. కానీ మరి ఈ యొక్క andhrajyothi పత్రిక మరి అందరికీ సమానంగా ఉందా? మరి ఈయన ఎందుకు ఈ యొక్క యూట్యూబ్ ఛానళ్ళ మీద పడ్డాడు? ఈ యొక్క యూట్యూబ్ ఛానళ్ళు వార్తలు నడిపించుకుంటున్న మీద ఎందుకు పడ్డాడు? ఈయన ఏంటంటే ఈయనే ఈ యొక్క ప్రభుత్వం వీళ్ళందరూ కలిసి ఒక స్కెచ్, ఒక పథకం ప్రకారము యూట్యూబ్ ఛానల్ని అంతమొందించేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు మిత్రులారా. మరి ఈ ప్రయత్నాన్ని ఖచ్చితంగా తిప్పికొట్టాలి. ఇవాళ చెత్త పలుకు కొత్త పలుకు అని రాసిన ఈ యొక్క వార్తలో నిజం లేదు. ఖచ్చితంగా స్పీకర్ మీద చర్యలు తీసుకోవాల్సిందే, పది మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయాల్సిందే. సో ఈయనకు బాధ అనిపిస్తుంది. మరి ఈయన బాధ ఏంది, ఈయన కథ ఏంది అనేది మరి కోర్టులు చూసుకోవాలి. సో మిత్రులారా, నేను చెప్పిన ఈ యొక్క సమాచారం మీకు సరైనదే అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.